అన్న ఏమంటుండంటే అప్పుడు నేను వాళ్ళ నుంచి క్లీనర్గా వచ్చి వాళ్ళ నుంచి చూసుకుంటా చూసుకుంటా ఈ స్థాయికి వచ్చిన. ఇప్పుడు నేను వాళ్ళతోనే అట్లా ఉన్నా, నేను మంచిగా ఫ్రీడంగా. సో <laughs> నిజంగా నన్ను మస్తు గ్రేట్.
ఇదే ఇక్కడ అన్నీ ఉంటాయి. ఒక అమ్మ నాన్న ఉండరు, అన్నీ ఉంటాయి ఇక్కడ. బస్ ఫ్యామిలీ లెక్క అందరు ఉంటారు ఇక్కడ.
ఫ్యామిలీ ఒకటి ఉన్నది గాయస్ మనకి ఇక్కడ.
మన రూమే ఫ్యామిలీ బస్.
గాయస్ చూసుకోవచ్చు, అన్న అయితే అప్పుడు క్లీనింగ్లో వచ్చిండు. క్లీనింగ్లో వచ్చి 800 శాలరీ మీద అయితే వచ్చిండట. 800 శాలరీ మీద వచ్చి అన్ని కష్టాలు స్ట్రగులు అవన్నీ చూసి. So hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి ఏంటంటే దుబాయ్లో మనమైతే తెలుసుకుందాం, దుబాయ్లో టీమ్ లీడర్గా ఎట్లుంటుంది, టీమ్ లీడర్ పోస్టులు ఎట్లుంటుంది ఏంది అని చెప్పేసి. సో మనకు తెలిసిన అయితే ఒక అన్న ఉన్నాడు, అన్న ద్వారా నుంచి మనమైతే తెలుసుకుందాం. సో మీరు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయర్రి, సో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయర్రి. సో అన్న అయితే వచ్చేస్తుండు, అన్నదా అన్న అయితే వచ్చేస్తుండు, అన్న నుంచి అయితే తెలుసుకుందాం. సో అన్న అయితే వచ్చేసిండు. అన్న ఏం పేరు అన్న?
నా పేరు షాహిద్ పాషా అంటారు.
అచ్చా అచ్చా, ఎక్కడ అన్న మీది ఊరు?
అది డిస్ట్రిక్ట్ జగిత్యాల, మాది విలేజ్ దూలూరు.
జగిత్యాల. ఇప్పుడు ఏం వర్క్ అన్న ఇక్కడ మీది? అది టీమ్ లీడర్ అది అదేమో.
టీమ్ లీడర్ ఇక్కడ క్లీనింగ్ మా కంపెనీలో క్లీనింగ్ ఉంది, అట్లేం లేదు, క్లీనింగ్ ఉంది. ఆ క్లీనింగ్కి వెళ్ళి నేను మీదికి వచ్చిన.
ఇప్పుడు మీరు టీమ్ లీడర్ పోస్ట్ చేస్తారు కదా ఇక్కడ, అంటే మా సబ్స్క్రైబర్స్కి కొంచెం తెలియదు దాని మీద అసలు ఎట్లుంటుంది, అసలు ఎట్లా అయింది అని చెప్పేసి కొంచెం మీకు చెప్పండి ఒకసారి ఐడియా ఉంటే.
ఓకే, అచ్చా అచ్చా. ఐడియా ఏముంది, అందులోకి వెళ్ళి మనం ఎంత కష్టపడతామో అంత ఫలితం ఉంటుంది ఇక్కడ. దానికి అందరికీ ఎంత మనము ఎంత ఎంత పని చేస్తే అంత వాళ్ళు టీమ్ లీడర్ కూడా ఇస్తారు, సూపర్వైజర్ ఇస్తారు, అన్నీ ఉంటుంది.
అచ్చా అచ్చా, నువ్వు చేతులు పెట్టే టీచర్.
ఆ మీదకి వెళ్ళి మనకు సెలెక్టింగ్ చేసి ఉంటుంది, అంతే సెలెక్టింగ్ ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా, అంటే ఇప్పుడు నువ్వు ఇంటికాడ ప్రజెంట్ ఇప్పుడు ఎప్పుడు వచ్చినావు అన్నా నువ్వు ఇంటికి వెళ్ళి?
నేను ఇప్పుడు వచ్చి పరదేశీలో 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాలా? అమ్మో బాబోయ్. అచ్చా అచ్చా, అప్పుడు ఏ వర్క్ మీద వచ్చినావు అన్న? అప్పుడు క్లీనింగ్ మీద వచ్చినావా?
ఫస్ట్ నేను క్లీనింగ్ మీద వచ్చాను.
10 సంవత్సరాలు అవుతుంది క్లీనింగ్ మీద వచ్చి.
అవును.
అప్పటి నుంచి అయితే
ఇప్పుడు నేను దాదాపు ఈ టీమ్ లీడర్ అయ్యి 5 సంవత్సరాలు అవుతుంది.
టీమ్ లీడర్ నుంచి 5 సంవత్సరాలు అవుతుందా? అంటే వచ్చినప్పుడు ఎట్లుండే అన్న మీకు?
కొన్ని బాధలు ఉండే, ఇక క్లీనర్ తెలిసే కదా మీకు ఎట్లుంటుంది ఏం కథ, అటు పోమంటే అటు పోవాలి, ఇటు పోమంటే ఇటు పోవాలి.
ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్కి తెలియదు వాళ్ళు
అది ఇక్కడ దుబాయ్లో ఎట్లా ఉంటుంది ఏం కథ, ఇండియా లెక్క కాదు కదా. ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ పని చేస్తూ ఉంటుంది, అది వాస్తవం. అది అది.
అచ్చా అచ్చా. ఇక అప్పటి నుంచి మీరు టీమ్ లీడరు పోస్టు నుంచి 5 సంవత్సరాల నుంచి టీమ్ లీడర్ అయితే ఎక్కిరా.
ఓకే.
అంటే ఫస్ట్ మీరు క్లీనింగ్లో వచ్చిర్రు కదా అన్న, టీమ్ లీడర్ పోవాలంటే ఎట్లా ఉండే మీది?
ఓకే. ఎట్లా అంటే ఇప్పుడు అక్కడ సూపర్వైజర్ పని బట్టి చూస్తారు అన్నట్టు. ఓళ్ళు టాలెంట్ ఎట్లుంటుంది, ఏం కథ, వాళ్ళు మంచి పని చేస్తారు, ఏం కథ, ఇన్ని ఇన్ని ప్లేస్లో ఎంత టాలెంట్ ఉంది, ఏం కథ, అతని మీదకి వెళ్ళి ఒక టీమ్ లీడర్ 10 మందికి 20 మందికి ఛాన్స్ ఇస్తారు అన్నట్టు అట్లా.
అచ్చా అచ్చా. టీమ్ లీడరు అంటే మంచిగా పని చేసుకుంటా మంచిగా చేస్తే టీమ్ లీడర్ పోస్ట్ వస్తుంది.
టీమ్ లీడర్ అది పోస్ట్ చేస్తారు అన్నట్టు.
ఇంకా మరి దుబాయ్ వచ్చినాక ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది, ఎట్లుంది మన గల్ఫ్ కంట్రీలో లైఫ్?
గల్ఫ్ ఎట్లుంది ఇక్కడ? సుఖం ఉంది, దుఃఖం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ చేస్తూనే ఉంటేనే ఇక్కడ పరదేశం అంటారు.
ఇంకా అన్న మరి మన సబ్స్క్రైబర్స్కి ఇంకా ఏమన్నా
కాకపోతే మీరు ఇప్పుడు మీరు యూట్యూబ్ చేస్తే, యూట్యూబ్ చేస్తున్నారు కాబట్టి కష్టాలు ఏంటిది అలాగే తెలియదు కాబట్టి నేను తెలుసుకున్నట్టు ఏంటంటే దుబాయ్లో వస్తున్నా కాబట్టి దుబాయ్ వస్తా వస్తా అంటారు ఇండియా వాళ్ళు, కానీ వచ్చినాక ఇక్కడ పని ఎట్లా ఉంటుంది ఇంకా తనకు తెలియాలి అలా వాస్తవం కదా.
ఏమన్నా చెప్పాలా? ఏదో మన అందులో ఎంజాయ్మెంట్ అవి ఇవి చూసి నేను దుబాయ్ వస్తా అంటారు కానీ
ఎంజాయ్మెంట్ అట్లా ఉండదు ఇక్కడ, అక్కడ అట్లా అట్లా ఉండదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ బాగా కష్టాలు ఉంటాయి, కష్టాల మీదకి వెళ్ళి పవిత్రం ఉంటుంది ఇక్కడ.
అదే కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది.
అట్లా ఉంటుంది, సుఖం అన్నీ ఉంటాయి ఇక్కడ, ఎంజాయ్మెంట్ ఉంటుంది.
సో గాయస్ చూసుకోవచ్చు, ఇక్కడ మనం అనుకుంటాం అంత ఈజీగా ఈజీ దుబాయ్ అది ఇది అని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ అంత ఈజీ అయితే కాదు. అంటే చేసుకుంటే ఈజీయే, మనం ఇక్కడ వస్తే ఖచ్చితంగా వర్క్ చేసుకోవాలి పడుతుంది,
మనది టాలెంట్ ఇక్కడ
వర్క్ చేయాలా
చేయాలి కంపల్సరీ. మన టాలెంట్ పడితే మనం ముంగటికి వెళ్ళాలి.
మన. అదే ఫస్ట్ చూసుకోవచ్చు, ఫస్ట్ అయితే అన్న వచ్చిండు క్లీనింగ్ వర్క్ మీద. ఫస్ట్ అయితే అన్న వచ్చిండు క్లీనింగ్ వర్క్ మీద. క్లీనింగ్ వర్క్ మీద వచ్చి ఇప్పుడు ఒక టీమ్ లీడర్ పోస్ట్ అయితే అన్న టీమ్ లీడర్ పోస్ట్ అయితే చేస్తున్నాడట. ఇప్పుడు ఎంత వస్తుంది అన్న మరి శాలరీ ఇట్లా?
నాకు 1800 వస్తుంది.
ఇక్కడ 1800. సో గాయస్ చూసు ఫస్ట్ మరి ఇప్పుడు 1800 డబల్.
ఫస్ట్ నాకు 800 వస్తుంది. <laughs> 18.
Always say congratulations.
So guys చూసుకోవచ్చు, అన్న అయితే అప్పుడు క్లీనింగ్లో వచ్చిండు. క్లీనింగ్లో వచ్చి 800 శాలరీ మీద అయితే వచ్చిండట. 800 శాలరీ మీద వచ్చి అన్ని కష్టాలు స్ట్రగులు అవన్నీ చూసి చేసి ఇక్కడ దాకా అయితే వచ్చిండు అన్న. ఇప్పుడు 1800 శాలరీ అవుతుందట. దగ్గర దగ్గర ఇంటికాడి ఒక 40,000 మీదనే ఉంటుంది. సో మీరు కూడా కొంచెం చూసి మంచి జాబ్ మీద అయితే రండ్రి. ఇంకా మరి చెప్పు మన సబ్స్క్రైబర్స్కి ఇంకా
ఇంకేంది, అంత బాగుండుర్రి, అంత హ్యాపీ.
ఇక్కడ దుబాయ్ రావాలంటే కొద్దిగా ఆలోచించి రాని అత్తే ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇక సుఖాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అది కొద్దిగా ఆలోచించి రండి.
ఎన్ని
నేను అది
ఎన్ని గంటలు అన్న ఇప్పుడు డ్యూటీ ఎన్ని గంటలు నడుస్తుంది?
మాకు 8 గంటలు డ్యూటీ, 2 గంటలు ఓటీ.
8 గంటల డ్యూటీ ప్లస్ 2 గంటలు ఓటీ. అచ్చా అచ్చా, మంచిగా ఉంటుంది అన్న మరి. మస్తు టీమ్ లీడర్ పోస్ట్ అంటే మరి అది నెక్స్ట్ లెవెల్.
ఓకే.
ఇక మీరు పని చెప్తారు కావచ్చు ఇక అందరికి.
ఇంకా ముంగట అందరి నా కింద 10 మంది ఉంటారు.
ఆ, ఆ,
వాళ్ళకు ఎట్లా పని చేసి ఇప్పుడు మనం ఎట్లా కష్టపడ్డాం వాళ్ళకు కూడా మనకు వెళ్తుంటాయి కదా, వాళ్ళకు కూడా ఉండాలి.
ఆ,
వాళ్ళకి ఎట్లా మనం పని చెప్పగలము ఏం కథ అన్నీ అలాగే చెప్తే అలాగే చేస్తూ ఉంటారు. అట్లేం లేదు, కలిసిమెలిసి ఉంటాం అందరం.
ఆ, ఆ,
ఎందుకంటే నేను చిన్న సైజ్ నుంచి వచ్చిన కాడ వాళ్ళకు కూడా ఎట్లా ఏం కథ వాళ్ళకు కూడా కలిసిమెలిసి ఉంటే వాళ్ళకు కూడా హ్యాపీ ఉంటుంది.
ఆ, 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 ఆ.
అంతే.
అంటే ఇక వాళ్ళతోనే అన్న కూడా అయితే కలిసిమెలిసి అయితే పని చేపిస్తాడు, పని చేస్తాడు. ఇక నేను టీమ్ లీడరు, నేను సూపర్వైజర్ అన్నప్పుడు అంటే
అంత మనకు ఫ్రౌడ్ లేదు, ఎందుకంటే మనం చిన్న సైజ్ నుంచి వచ్చినాం.
ఎందుకంటే అన్న ఏమంటుండంటే అప్పుడు నేను వాళ్ళ నుంచి క్లీనర్గా వచ్చి వాళ్ళ నుంచి చూసుకుంటా చూసుకుంటా ఈ స్థాయికి వచ్చిన. ఇప్పుడు నేను వాళ్ళతోనే అట్లా ఉన్నా, నేను మంచిగా ఫ్రీడంగా. సో నిజంగా నన్ను మస్తు గ్రేట్.
ఇదే హ్యాపీ.
అంటే ఇప్పుడు కొంతమంది కొంచెం వేరుంటారు అట్లా ఇట్లా అని చెప్పి.
అట్లేం లేదు, ఎందుకంటే కష్టం అనేది మనకు తెలుసు కాబట్టి అది నాకు తెలుసు.
ఆ, ఆ, అదే
మనం ఎంత కష్టపడ్డాం ఏం కదా, వాళ్ళకు కూడా మనం చేయలేం, వాళ్ళకు కూడా కష్టపడుతురు.
ఆ,
చిన్న సైజు కూడా వాళ్ళు చేసింది మనం చేసినాం కదా, అందుకోసం మనం ప్రౌడ్ చూపెట్టలేం.
ఆ, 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 అదే.
అందరితో కలిసి ఉంటేనే ఆనందం ఉంటుంది అన్న, అంతే.
ఆ, ఇంకా మీకు అదే అదే ఇప్పుడు అట్లుంటేనే ఒక మంచిగా ఉంటుంది.
ఫ్రీడమ్ ఉంటుంది.
వాళ్ళకు కూడా ఫ్రీడమ్ ఉంటుంది, ప్లస్ మనకు కూడా ఫ్రీడమ్.
మాకు కూడా మా అందరూ నాకు ప్రేమగా చూస్తారు అట్లా అట్లా హ్యాపీ చూస్తారు. మన ఫ్రెండ్స్ లెక్క ఒక బ్రదర్స్ లెక్క చూస్తారు అట్లా.
అట్లనే ఉన్నారు ఇక గల్ఫ్ కంట్రీ అంటే ఇక అది వేరే ఇక.
అంతే.
సో గాయస్ చూసుకోవచ్చు అన్న, ఇక మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. సో అన్న ఇంకా మన సబ్స్క్రైబర్స్కి ఇంకా ఇప్పుడు కొత్తగా వద్దాము దుబాయ్కి, నేను అది ఇది అని చెప్పేసి మస్తు మంది అయితే అనుకుంటారు. సో వచ్చే వాళ్ళకి నువ్వు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు?
అన్న వచ్చే వాళ్ళు ఉంటే కొద్దిగా ఆలోచించారండి, ఎందుకంటే అక్కడ ఫ్రీడమ్ ఉంటుంది ఇండియాలో. ఇక్కడికి వచ్చే ఫ్రీడమ్ అంత ఉండదు, ఎందుకంటే కష్టం సుఖం ఇక్కడ ఉంటుంది.
ఆ, ఆ,
కానీ ఫస్ట్ ఇక్కడ కష్టపడితే ఇక్కడ సుఖం ఉంటుంది.
ఆ, ఆ,
అది ఇక్కడికి వచ్చినాక మీకు ఏర్పడుతుంది, మేము చెప్పలేము.
ఆ, ఉమ్,
ఎందుకంటే మేము ఇక్కడ కష్టపడినాము, ఇప్పుడు ఎంత స్థాయి ఎదుగుని ఎదుగుని వచ్చినాము.
ఆ, అదే అదే.
ఇక్కడ అన్నీ ఉంటాయి, ఒక అమ్మ నాన్న ఉండరు, అన్నీ ఉంటాయి ఇక్కడ. బస్ ఫ్యామిలీ లెక్క అందరు ఉంటారు ఇక్కడ.
ఫ్యామిలీ ఒకటి ఉన్నది గాయస్ మనకి ఈడ.
మన రూమే ఫ్యామిలీ బస్.
ఆ, ఇక రూమ్లు ఉన్న మన ఫ్రెండ్స్ అన్న, ఇక్కడ రూమ్లు ఇట్లా ఉంటాయి కదా మనకు, కిచెన్లో వంట మనమే చేసుకున్నాడా లేక ఎట్లా?
బస్ మన ఫ్రెండ్స్ అంతా లేదు లేదు, వంట మనం వేసుకుని ఉంటుంది. అట్లేం లేదు, మనం వంట మనం వేసుకుంటుంది. కొన్ని కంపెనీలు వేరే కంపెనీలు అయితే వేరే కంపెనీలు ఉంటాయి, ఫుడ్ బాగుంటుంది అన్నట్టు.
ఫుడ్ అలౌట్ చేస్తుంది అందులో.
అలా అలా సల్లె కొద్దిగా కట్ చేసుకుంటుంది. కానీ మనం తినాలేము మళ్ళీ ప్రొవైడ్ చేస్తుంది.
అంటే కంపెనీ ఫుడ్ ప్రొవైడ్ చేస్తుంది వాళ్ళకి. అచ్చా అచ్చా.
అట్లా
ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు డ్యూటీకి వెళ్ళొచ్చి డైరెక్ట్ కుకింగ్ చేసుకున్నాడే ఇక.
కుకింగ్ చేసుకుంటాం మనం ఇంటిలో కాదు సార్. మనం ఇంటికాడ కొద్దిగా అక్కడ చేసుకోలేము, ఇక్కడికి వచ్చినాక మనం అన్నీ ఇక్కడ నేర్చుకోలేము, అన్నీ చేసుకోవాలి ఇక్కడ.
సేమ్. రూమ్లో ఎంతమంది ఉంటారు అన్న?
మేము ఏడుగురు ఉంటాం.
ఏడుగురు. సో గాయస్ రూమ్లో ఏడుగురు అయితే ఉంటారు. ఇక ఇట్లా ఉంటుంది ఇక్కడ బయట దేశాలల్లో. మీరు ఎవరన్నా వస్తే చేస్తే కొంచెం మంచిగా చూసుకొని రండి. మీరు ఏదైనా వర్క్ నేర్చుకొని రండి. వర్క్ నేర్చుకొని వస్తే
కానీ కంపల్సరీ వర్క్ నేర్చుకుని వస్తే బాగుంటుంది ఇక్కడ.
మీరు అన్న ఎలక్ట్రీషియన్, టెక్నీషియన్ ఏదైనా.
ఎలక్ట్రీషియను, ప్లంబర్ అయినా ఏదైనా ఒకటి, ఇది ఇంగ్లీష్ అయినా పవర్ ఇంగ్లీష్ పవరేట్ డిగ్రీ అయినా కానీ ఇక్కడ ఏం లేనట్టు ఇక్కడ పోస్టింగ్ ఉంటుంది కదా, అక్కడ మస్తు ఉంటుంది ఇక్కడ.
అదే. సో ఏంటంటే మీరు కొంచెం ఏదన్నా ఇంటికాడ కొంచెం నేర్చుకొని వచ్చిర్రు అనుకో, మంచి లైఫ్ ఉంటుంది ఇక్కడ. మీకు శాలరీ కూడా మంచిగా వస్తుంది, మినిమం ఉంటుంది శాలరీ. ఇక మీరు కొంచెం వర్క్ ఏదైనా చూసుకొని రండి, కొంచెం మంచి వర్క్ మీద అయితే రండి. సో అన్న ఇంకా మరి మన సబ్స్క్రైబర్స్కి చెప్పు ఇంకా లైక్
ఇంకేంది చెప్తున్నా, లైక్ కొట్టుర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, బస్ కామెడీ చేయర్రి.
కామెంట్ చేయర్రి.
ఎట్లుంది ఇక్కడ మేము చెప్తున్నా కలిసిండు రవి ఇక్కడ వచ్చినావు.
సో మీరు కూడా ఎవరన్నా వీడియో చేస్తా అనుకుంటే నన్ను కలవండి. సో ఇట్లా ఏదన్నా మనకు తెలిసింది మనం చెప్పాలా పబ్లిక్కి, ఎందుకు ఏమంటావు అన్న?
అంతే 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 అంతే.
మీరు కూడా ఎవరన్నా చేయాలా ఏమన్నా చెప్పాలనుకుంటే నాకు కలువుర్రి. ఇక్కడైతే నా ఐడి పెడతా ఇన్స్టాగ్రామ్ది, ఇలా కామెంట్ చేయర్రి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తా. అండ్
సరే మరి మళ్ళీ కలుద్దామా?
ఓకే అన్న, కలుద్దాం.
ఓకే Okay.
Thank you so much. నువ్వు ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్కి మా గురించి వచ్చి చెప్పినావు ఇట్లా, ఎందుకంటే చాలామందికి అయితే అదే ఎందుకంటే చాలామందికి అయితే తెలియదు.
అదే నలుగురికి తెలియాలి కదా. అదే సరే మరి.
ఓ thank you so much. Okay అన్న, యో చాయ్ ఇట్లా తాగుదాం, ఆగు ఆగు నువ్వు ఆగు. సో గాయస్ మీరు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయర్రి, ఖచ్చితంగా నేనైతే చేయగలిగి అయితే ట్రై చేస్తా. ఎందుకంటే నాకు కూడా టైం దొరుకుతలేదు, నాకు టైం దొరుకుతలేదు. ప్లస్ కొంచెం ఇక్కడ నాకు కొన్ని అవి అన్నీ చూసుకోవాలి ఇక నేను, అందు గురించి కొంచెం వీడియోలు అయితే లేట్ అవుతున్నాయి. సో మీరు కూడా ఏమన్నా వీడియో చేద్దామన్నా కానీ నాకు కామెంట్ చేయర్రి, నాకు సండే ఆఫ్ ఉంటుంది. సో వీడియోకు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నా. మీరు ఖచ్చితంగా ఏమన్నా వీడియోస్ తెలుసుకోవాలంటే కామెంట్ చేయర్రి. నాకు అన్న తమ్ముడు గిది ఏదైనా వీడియో మీద కామెంట్ చేయ, ఇది వీడియో చేయర్రి అది అని చెప్పేసి. సరే అన్న, అందరికీ జై ఈశ్వర్. ఉంటా మరి, బాయ్.
The sun goes down.